హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ని. PST trolley driver Raju Eluru bypass దగ్గర 2 నెలల కిందట యాక్సిడెంట్ జరిగిందనమాట. నైట్ అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్ళు కూడా ఇరిగిపోయినాయి. ఒకే కాలు మూడు చోట్ల ఇరిగిందనమాట. ఒక చెయ్యి ఇరిగింది, ఒక కాలు ఇరిగింది. చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నాడు అనమాట. ట్రాలీ డ్రైవర్లు, ఆయన తోటి డ్రైవర్లు అందరూ కలిసి కూడా దగ్గర దగ్గర 35 నుంచి 40 ట్రాలీలు ఉంటాయి పిఎస్టీలో. వాళ్ళందరూ డ్రైవర్లు అందరూ కలిసి కూడా వాళ్ళకి తోచిన సాయం అనమాట. మనిషికి 1000 కానీ 2000 కానీ వేసుకొని అక్షరాల 55,000 రూపాయలు డ్రైవర్కి, తోటి డ్రైవర్కి అందజేయడం జరిగిందనమాట. ఇలా కమ్యూనిటీ ప్రకారం ఐక్యతగా అందరూ కలిసి ఉంటే ఒక డ్రైవర్కి ఇబ్బంది అయిందని ఇంకో డ్రైవరు ఖచ్చితంగా ముందుకొస్తే ఎవరికి కూడా ఏ ఇబ్బంది ఉండదు. వాళ్ళ కుటుంబ సభ్యులకి అందజేయడం జరిగిందనమాట. ఆ డ్రైవర్ అన్నగారికి ఇద్దరు కూడా ఆడపిల్లలే అనమాట, చిన్నపిల్లలు. ఎవరైనా తోటి డ్రైవర్లు ఇంకా సాయం చేయదలుచుకున్న వాళ్ళు కోటేష్ అన్న నెంబర్ డిస్ప్లే మీద ఉందన్నమాట. ఆయనకి కన్సల్ట్ అయ్యి ఆయన నెంబర్కి ఫోన్పే చేస్తే మంచిది.